హలో
చెప్పండి మేడం.
సార్, నమస్తే సార్.
నమస్తే మేడం గారు.
సార్, లాస్ట్ టైం మీకు కాల్ చేశాను చాలాసార్లు, ఈవెన్ కరోనా టైం గుర్తున్నానా సార్?
గుర్తు
నిరూష నా పేరు.
ఏం పేరండి?
నిరూష నిరూష సార్.
నిరుష గారు, చెప్పండి మేడం గారు.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నా మేడం గారు.
అదే సార్, ఎక్కడైనా అది చూసారా సార్, ల్యాండ్ ఏమైనా ఉందా సార్? తక్కువ కాస్ట్లో తీసుకుందాం అనుకున్నాను
కొంచెం మీరు కొంచెం గట్టిగా మాట్లాడండి మేడం గారు, వాయిస్ మీది బ్రేక్ అవుతుంది.
సార్. ఇక్కడ వర్షం పడుతుంది అందుకని వాయిస్ బ్రేక్ అవుతుంది.
ఓకే మీ ఓకే మేడం గారు, చెప్పండి.
నేనేమంటున్నానంటే సార్, అప్పట్లో డిస్కస్ చేసుకున్నాం ఏమన్నా తక్కువ కాస్ట్లోని ఎక్కడ వచ్చినా సరే ఆంధ్రాలో చూస్తానన్నారు కదా అంటున్నాను సార్.
అదే మేడం గారు, ఇప్పుడు మీకు ఆంధ్రాలో ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి మేడం గారు?
సార్ ఎక్కడ ఆంధ్రాలో ఎక్కడైనా పర్లేదు, బట్ లీస్ట్ కాస్ట్.
అది ఎంత ఉండాలి లీస్ట్ కాస్ట్ మీకు?
లాస్ట్ టైం మీరు టూ ల్యాక్స్ చెప్పారు సార్.
మీకు ఇప్పుడు ఎంతలో కావాలి మేడం గారు అంటున్నాను.
అదే సార్, ఎక్కడ ఎంత లీస్ట్గా దొరికితే అంత కావాలి.
ఓకే, ఎకరం రెండు లక్షలు మీకు పర్లేదా, కావాలా?
పర్లేదు సార్.
ఓకే, ఎకరం రెండు లక్షల లోపు చొప్పున మీకు ఎన్ని ఎకరాలు కావాలి మేడం గారు?
ఒక ఇరవై ఎకరాలు అలా తీసుకుంటాను సార్.
ఓకే, ఇరవై ఎకరాలు. ఉదా ఓకే మేడం, ఉదాహరణకి ఒక ఇరవై ఎకరాలు ఉంటే ఇరవై రెండు నలభై లక్షలు మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు.
లోను గోల్డ్ అన్నీ పెట్టి.
ఓకే, ఎకరం ఐదు లక్షల రూపాయల చొప్పున ఒక నాలుగు ఎకరాలను తీసుకోగలరా?
ఎక్కడ సార్ అది?
నేను అడుగుతున్నా మేడం గారు, మీరు తీసుకుంటారా అని అడిగితే దాన్ని బట్టి నేను చెప్తాను మేడం గారు అంటున్నాను.
అంటే సార్ కొంచెం తక్కువ కాస్ట్లోనే మనకు కావాలి సార్, పిల్లోడికి మీకు చెప్పాను కదా లాస్ట్ టైం.
ఓకే ఓకే మేడం గారు, అంటే మీకు టోటల్గా ఏంటంటే ఆంధ్రాలో ఎక్కడైనా ఏ ప్రాంతమైనా పర్లేదు, ఇరవై ఎకరాలు కావాలి, ఎకరం రెండు లక్షల రూపాయలు చొప్పున కావాలా? ఓకే, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ కావాలా, డాక్యుమెంట్ కొంచెం క్లియర్ లేకపోయినా పర్లేదా?
అంతే సార్, మళ్ళీ రేపు పొద్దున్న రిస్క్ అయినా ప్రాబ్లం అవుతుందేమో కదా సార్.
సో అందువల్ల పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండే కావాలా?
ప్రాబ్లం లేకపోతే నో ప్రాబ్లం సార్.
ఓకే,
మీకు మీకు తెలుస్తుంది కదా
అవును. మీరు అప్పుడెప్పుడో ఫోన్ చేశారు, మళ్ళీ మీరు ఇంకా ఫోనే చేయలేదు మేడం గారు.
సార్. నేను మధ్యలో చాలాసార్లు చేశాను సార్, నిజంగా ఎన్నిసార్లు చేశానంటే ఈవెన్ ఈ ఈ నెంబర్ నాది ఎప్పటి నుంచో ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది సార్, ఫాలోఅప్ చేస్తూనే ఉన్నాను. బాబు ఒక్కడే సార్, కొంచెం ఫ్యామిలీ సపోర్ట్ తక్కువ, ఏదో జాబ్ చేసుకుంటూ లోన్ అది పెట్టి కొనుక్కుంటాను సార్. ల్యాండ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అని చెప్పాను మీకు. మేబీ చాలామంది కాల్ చేస్తారు మీకు, అది వేరే విషయం.
అవును మేడం.
బట్ నేనైతే ఆల్మోస్ట్ కరోనా టైం ముందు నుంచి కాల్ చేస్తూ ఉన్నాను సార్.
ఓకే మేడం గారు,
కొంచెం హెల్ప్ చేయండి సార్, ఏదో ఒక రకంగా మంచి లొకేషన్లో ఏదైనా పర్లేదు అంటే.
తప్పకుండా మేడం. నాకు నాకు ఒక్క two days.
Sir to be frank sir చెప్తున్నాను సార్, చాలామంది లోను ఇప్పుడు హౌస్ తీసుకోండి అది అంటే నాకు అసలు ఇప్పటికీ ఎప్పటికీ ఇంట్రెస్ట్ లేదు సార్ హౌస్ తీసుకోవాలి అని. ల్యాండ్ ఎంత ఏమున్నా కానీ ల్యాండ్ మీదే పెట్టుకొని అలా పెట్టుకొని, ల్యాండ్ అంటే ఇష్టం అసలు, గాడ్తో సమానం నాకు.
Yes madam గారు.
అవును మేడం.
అందుకనే సార్ మరి మోసపోయేది అలా కాకుండా కొంచెం మీకు చాలామంది చేస్తారు.
అలా మోసపోయేది ఏముంటుందండి. ఇప్పుడు ఒకటి మేడం గారు, ఫస్ట్ ల్యాండ్ చూస్తాము, ల్యాండ్కు సంబంధించి డాక్యుమెంట్ చూస్తాము. ల్యాండ్ ఓకే, డాక్యుమెంట్ ఓకే అని అనుకుంటే మనం డైరెక్ట్గా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో వెరిఫికేషన్ చేస్తాము. డాక్యుమెంట్ బాగుంది అనుకుంటే డైరెక్ట్ ల్యాండ్ ఓనర్తో అమౌంట్ కడతాం మనం. మనం అక్కడ మోసపోయేది ఏముంటుంది మేడం గారు?
అంతే అంతే సార్, అంతేనండి. అంటే మనది actually Vizianagaram sir, Vizianagaram Vizag location.
Okay
చూడండి ఎటువైపు అయినా పర్లేదు, ఆంధ్ర లొకేషన్ రిజిస్ట్రేషన్లోని మనం ఎప్పుడైనా రేపు పొద్దున్న ఏదైనా అవసరమైనా అమ్మడం అంటూ జరగదు సార్ మళ్ళీ కొన్నాక.
ఓకే. అవునవును.
అందుకని సార్ అదొక పర్మనెంట్ దీని కింద దానివల్ల మనకి
ఓకే మేడం గారు, నాకు మీకు నేను ఇరవై ఎకరాలు ఎకరం రెండు లక్షల చొప్పున నేను సెట్ చేస్తాను. నాకు ఒక టూ త్రీ డేస్ టైం ఇవ్వండి మేడం గారు.
అట్ ప్రజెంట్ ఏం లేవా సార్?
ప్రజెంట్ ఉన్నాయన్నీ ఆ బడ్జెట్లో లేవు మేడం గారు.
ఎంత బడ్జెట్ సార్ నార్మల్ ఎంత బడ్జెట్లో ఉన్నాయి?
మనకి పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అన్ని క్లియర్గా ఎటువంటి ఇబ్బంది ఏం లేదనుకుంటే ప్రజెంట్ ఇప్పుడు లీస్ట్ ఐదు లక్షలు పెట్టుకోవాలి మేడం గారు.
ఏ లొకేషన్ సార్?
ప్రకాశం జిల్లా కనిగిరి, పామూరు, పొదిలి, ఎర్రగొండపాలెం ఈ లొకేషన్లో మేడం గారు.
అవునా సార్.
అవును మేడం.
ఇంకా అంటే తక్కువలో అంటే మరి ఇంక వేరే లొకేషన్కి వెళ్ళిపోవాలా సార్ ఇంకా?
లేదు లేదు, తక్కువ అంటే ఈ లొకేషనే. కాకపోతే అదే నాకు ఒక రెండు మూడు రోజులు టైం ఇవ్వండి మేడం గారు, నేను హండ్రెడ్ పర్సెంట్ నేను మీ బడ్జెట్లో చూస్తాను. సో అయితే ఈ రెండు లక్షల్లో కూడా ఏంటంటే మేడం గారు, వ్యవసాయం చేసే ల్యాండ్ రాదు మీకు.
ఓకే.
రాళ్ళు, రప్పలు, చెట్లు, గుట్టలు ఉంటాయి. అవి మనము బా బాగా చేయించుకోవాలా.
Okay sir.
వ్యవసాయం చేసే ల్యాండ్ రెండు లక్షలకైతే మటుకు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ కానీ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ప్రజెంట్ ఎక్కడా లేవు, రావు మేడం గారు.
Okay sir.
అలా ఉన్నాయంటే దయచేసి నమ్మొద్దు కూడా, నాకున్న అనుభవం చెప్తున్నాను.
ఓ అదే అదేలేండి, అవును.
అదే మేడం గారు, అది పక్కా రిజిస్ట్రేషను.
అంటే ఇప్పుడు సార్ మనం బాగు చేయించు ఇప్పుడు ఇవైతే రిజిస్ట్రేషన్ అవుతాయి, బట్ బాగు చేసుకోవడానికి డబ్బులు ఖర్చు అవుతాయి అంతే కదా sir?
Yes correct, yes correct. మన మన పేరుతో రిజిస్ట్రేషన్ అవుతుంది. అయితే చెట్లు, రాళ్ళు, రప్పలు ఉంటే మనం బాగా చేయించుకోవాలి. మన పేరుతో రిజిస్ట్రేషన్ అవుతుంది, మన పేరుతో రిజిస్ట్రేషన్ అవుతుంది, డాక్యుమెంట్ క్లియర్, డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు.
Okay sir.
కాకపోతే ఏంటంటే రా చెప్పే కదా, రాళ్ళు, చెట్లు, గుట్లు ఏమి ఉంటే మనం బాగా చేయించుకోవాలా.
ఎంత అవుతుంది సార్ నార్మల్ మీ ఎజంప్షను? అంటే ఒక
అది చెప్పలేదు మేడం గారు, ఎకరానికి నలభై వేలు కావచ్చు, ఎకరానికి ఇరవై వేలు కావచ్చు, ఎకరానికి పదిహేను వేలు కావచ్చు. అంటే మనము బాగా చేయించే విధానాన్ని బట్టి.
అదే అదేలేండి, అవునవును.
ఇప్పుడు మనం ఇల్లు కట్టాలంటే కోటి రూపాయలతో కట్టచ్చు, యాభై లక్షలు కట్టచ్చు, పాతిక లక్షలు కట్టచ్చు. సో అలాగనే మనం ల్యాండ్ చేయించుకున్న దాన్ని బట్టి దానికి మళ్ళీ చుట్టూ కంచేసి, బోరేసి, ఫెన్సింగ్ వేసి, మళ్ళీ ట్రాక్టర్తో దున్నిచ్చేసి ఇట్లా మనం చేసే దాన్ని బట్టి పెట్టుబడి అనేది పెరుగుతూ ఉంటుంది మేడం గారు.
అదేలేండి, అవును సార్.
అలా అంటారా సార్?
అది మేడం గారు.
ఓకే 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 చూసి పెట్టండి సార్.
అలా చేయండి, అలా అలా చేయండి సుబ్రహ్మణ్యం గారు అంటే నేను నాకు ఒక రెండు మూడు రోజులు మీరు టైం ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను సెట్ చేయగలను మేడం గారు మీకు.
ఇప్పుడు నేను ఉండేది ఇప్పుడు ప్రజెంట్ నంద్యాల సార్. నంద్యాల నుంచి కనిగిరి అవన్నీ ఎంత దూరమో చూడండి, విజిట్ చేద్దామని.
ఓకే. కనిగిరి మీరు మీరు నంద్యాలలో ఉంటున్నారు కాబట్టి మీకు మీకు ఇక్కడ దగ్గరే వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ప్రకాశం జిల్లా మీకు ప్రకాశం జిల్లా దగ్గరే ఉంటుంది మేడం గారు. నాకు ఒక రెండు మూడు రోజులు టైం ఇవ్వండి మేడం గారు, హండ్రెడ్ పర్సెంట్ నేను సెట్ చేస్తాను.
Okay sir, done. మీకు రెండు మూడు రోజుల తర్వాత చేస్తాను సార్ అయితే.
మీరు ఎట్లా మీరు స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటారా మేడం గారు, లేకపోతే వన్ బై ఫోర్త్ కట్టి ఏదైనా కొంత టైం తీసుకుంటారా మేడం గారు?
అదే అదే సార్, అలా అయితే గోల్డ్ అది అమ్మేస్తాను సార్. మీరు మీరు చెప్పండి పర్లేదు. మీ అంటే నాకు తెలుసు, మీరు ఎప్పటి నుంచో నాకు తెలుసు.
సరే మేడం. అంటే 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 ఎందుకంటే మేడం నేను నేను ఎందుకు అడిగాను ఆ డౌట్ అంటే మేడం గారు, స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే ఓ రూపాయి అటు ఇటు తగ్గించుకుంటారు. మనం ఒక రెండు మూడు నెలలు టైం పెట్టామనుకోండి యావరేజ్ రేటుగా ఉంటుంది.
అలాగంటారా?
అది సరే. ఆ విషయం తర్వాత మాది
ఓకే. ఇప్పుడు ఇందులో సార్, ఇందులో మీరు కమిషన్ ఎంత సార్?
మాది లక్షకి రెండు వేలు madam, two percent madam.
Okay
ఇప్పుడు సపోజ్ మీరు ఒక నలభై లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎనభై వేల రూపాయల అమౌంట్ మీరు మాకు ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే,
అది madam గారు.
got it sir, no problem sir. కాకపోతే ఏంటంటే సార్, మేమైతే బాగా డబ్బున్న వాళ్ళం ఏం కాదు, మా నాన్నగారు ఫార్మరే. నాకు వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్. ఇప్పుడు మనం బాగా డబ్బులు పెట్టి ఒక ఎకరం కొని అది ఎందుకు పనికి రాకుండా, నేనేమనుకుంటున్నానంటే ఎవరి దగ్గరైతే కొంటానో వాళ్ళనే పండించుకోండి, జాగ్రత్తగా మీరు తినండి. బట్ నాకు ల్యాండ్ ఇంట్రెస్ట్. రేపు పొద్దున్న ఎప్పుడైనా కొన్ని ఏళ్ళ తర్వాత అది డెవలప్ అవుతుందా లేదా పక్కన పెడితే, నేను ఒక ఇల్లు కొని ఆ ఇల్లు ఎవరికో రెంట్కి ఇచ్చి పదివేలు తీసుకునే కంటే ఏ ఫ్యామిలీ అయితే తీసుకుంటారో వాళ్ళే పండించుకొని వాళ్ళే తినున్నారనుకోండి, ఒక ఫ్యామిలీకి మనం ఫీడ్ చేసినట్లు అవుతుంది, మనకి ల్యాండ్ ఉంది అని ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంతే సార్.
ఓకే మేడం, మీ ఆలోచన మంచి ఆలోచన మేడం గారు. సో మీరు చెప్పేది అర్థమైంది మేడం. ఎవరైతే మనం ల్యాండ్ కొనుక్కుంటామో వాళ్ళే మనకి ఒక్క రూపాయి అవసరం అవసరం లేదు, కానీ మన ల్యాండ్ బాగా చూసుకొని బాగా వ్యవసాయం చేసుకుంటే మనకు మంచిదని మీరు అంటారు.
మంచిది. ఒకవేళ చూడండి అక్కడ సాగు చేసుకొని మంచిగా చేసుకుంటామమ్మా మేము చేసుకుంటాం అంటే, రేపు పొద్దున్న అంటే దొంగ అలాంటి పనులు చేయకుండా ఏమైనా పండించుకోవడం అలా చేయడం.
అలాంటిది ఏమి ఉండదు మేడం గారు. ఇప్పుడు ఒకటి మేడం, ఒకప్పుడు మన నాన్నలు మన తాతల కాలంలో అప్పుడు వేరు. ఇప్పుడు ఏంటంటే మొత్తము ఆన్లైన్ మొత్తం. మీరు అమెరికాలో ఉన్నా, ఏ ఏ కంట్రీలో ఉన్నా, ఏ స్టేట్లో ఉన్నా మన అంతా మన మొబైల్లో చూసుకుంటాము.
అవును.
అట్లాంటి అట్లాంటి రిమార్కులు ఏమి ఉండవు అండి. కాకపోతే అవన్నీ మన ఊహాగానం తప్పక ఏమి ఉండవు. మన ఆంధ్ర వాళ్ళు ఆంధ్రాలో తెలంగాణలో కొన్ని లక్షల మంది ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు.
సార్ మనకి శ్రీకాకుళం సైడ్ ఏం లేవా సార్? అంటే మనకి దగ్గరలో శ్రీకాకుళం ఎండింగ్ ఆ పాయింట్లో గట్రా మీకు ఏమైనా నోటిఫై అయిందా సార్?
శ్రీకాకుళం శ్రీకాకుళంలో అయితే ఈ బడ్జెట్లో అసలు రావు మేడం.
మన
మినిమం వచ్చేలోపు పది లక్షలైనా పెట్టుకోవాలి ఎకరం శ్రీకాకుళంలో వచ్చేలోపు.
ఈ ఒకప్పుడు చాలా తక్కువ రేట్ సార్, ఇప్పుడు శ్రీకాకుళం పెరిగిపోయింది అనుకుంటా.
Yes madam, yes madam.
Okay madam, hundred percent నాకు వేరే వెయిటింగ్ కాల్స్ వస్తున్నాయి, ఏమనుకోవద్దు దయచేసి.
Carry on sir, carry on sir.
నేను నాకు ఒక రెండు మూడు రోజులు టైం ఇవ్వండి, నేను మీకు మీ బడ్జెట్లో నేను సెట్ చేస్తాను మేడం గారు.
Sure sir, sure sure.
Thank you madam గారు, thank you very much.
To be frank, ఇంకా తక్కువకి వస్తే మాకు ఇంకా బెస్ట్ సార్.
అంతకే అంతకంటే తక్కువ అయితే రావులే మేడం గారు. అవన్నీ అంతకంటే తక్కువ నమ్మొద్దు, దయచేసి చెప్తున్నాను.
అదేలేండి, మీరు చెప్పారు కదా తక్కువ అయితే నమ్మొద్దు అన్నారు కదా.
మీరు ఇంకొకటి మీరు ఇంకొకటి కూడా చెప్తున్నాను మీకు నేను మేడం, మీరు ఎక్కడైనా ప్రాపర్టీ కొనండి, కొనేటప్పుడు నాకు ఒక్క మాట చెప్పండి.
తప్పకుండా సార్.
వినండి వినండి, ఎందుకు చెప్పమంటున్నానంటే మీరు కొనేటప్పుడు ఏ ఏ సిద్ధాంతం పాటించాలా, ఎలా అప్రోచ్ చేయాలా అంటే నాకు ఒక్క రూపాయి మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ సలహా చెప్తాను మీకు నేను.
అదే అంతే అంతేలేండి, అవును
మీరు ఎక్కడైనా ప్రాపర్టీ కొనండి, నా దగ్గర కొనమని చెప్పట్లేదు.
సార్. మీరు ఒక్కటి చెప్పండి, ఇప్పటికొచ్చి నిజంగా ఎన్నాళ్ళ నుంచో మీకే అడుగుతున్నాను పదే పదే, కానీ నేను ఎవరి దగ్గర వెళ్ళి అడగట్లేదు సార్.
ఎస్ ఎస్ మేడం, అవును
నిజంగా ఎవరిని అడగట్లేదు సార్. ఎందుకంటే నాకు ఈ ఈ లొకేషన్స్ ఏం తెలియవు, పైగా మన సైడ్ పోనీ మా ఊరు వైపు చూద్దామంటే కాస్ట్ ఎక్కువ ఉన్నాయి.
అవును ఎస్ కరెక్ట్ అవును.
ఎప్పుడు మీకే రిమైండర్ చేస్తున్నాను సార్, చూడండి చూడండి సార్ చూడండి అని.
నేను అదే మీరు మీరు చెప్పింది I'm understand madam. మీరు నాకు చాలా రోజులు చెప్పారు, కాకపోతే ఏంటంటే ఆ బడ్జెట్లో లేవు, కొంచెం నేను ఎక్కువ తిరగాలనుకుంటే మళ్ళీ నాకు వేరే ఫోన్లు వస్తుంటే నేను మర్చిపోతూ ఉంటాను.
అవును సార్, అవును, అదే అన్నారు.
నేను మీకు చాలాసార్లు కూడా చెప్పుంటాను, ఎందుకంటే నేను రోజుకో జిల్లా రోజుకో ఊరు తిరుగుతూ ఉంటుంటాను.
ఓకే,
సో అందువల్ల ఏంటంటే నాకు గుర్తులు ఉండవు కొంచెము. మీరు ఈ అప్పుడు ఆ టైంలో మీరు నాకు గుర్తు చేస్తుంటే హండ్రెడ్ పర్సెంట్ నేను సెట్ చేసేవాడిని. సో మళ్ళీ ఇప్పుడు నాకు కాల్ చేశారు కాబట్టి మేడం గారు, హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు మీ బడ్జెట్లో నేను సెట్ చే హండ్రెడ్ పర్సెంట్ నేను సెట్ చేస్తాను.
మా కోసం సార్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాము నమ్మకంగా.
Hundred percent hundred percent madam గారు. Thank you madam గారు, thank you very much.
Okay, right sir, thank you sir, bye sir, carry on.
Thank you.